Telugu Desam party incharge, T D P రాష్ట్ర పాలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి Thota Sitharamalakshmi గారికి స్వాగతం, సుస్వాగతం. మరి భీమవరం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి, Bharatiya Janata party, Janasena party, Telugu Desam party నాయకుల సమక్షంలో మరి ఈ రోజు తూర్పు పశ్చిమ గోదావరి నిర్వహించుకోవడం జరుగుతుంది. దయచేసి కూటమి నాయకులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. భీమవరం పట్టణ టీడీపీ అధ్యక్షులు ఇందుకూరి సుబ్రహ్మణ్యం గారు, అలాగే వీరవాసరం మండల జనసేన అధ్యక్షులు బాలాజీ గారు, టీడీపీ అధ్యక్షులు పుల్లేపల్లి శ్రీని గారు, వీరవల్లి శ్రీనివాస్ వెంకన్న గారు, అలాగే గౌరవ పృథ్వీశంకర్, వీరవాసరం ఎంపీపీ వేలువల దుర్గాభవాని గారిని కూడా మరి కార్యక్రమంలో పాల్గొనడానికి ఇచ్చేసిన వారికి స్వాగతం పలుకుతున్నాం. శ్రీనివాస్ గారు టీడీపీ అధ్యక్షులు, వీరవల్లి శ్రీని గారు,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి, మిత్రపక్షాల ఐక్యత.
భారతీయ జనతా పార్టీ నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం, జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం, బీజేపీ నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
కూటమి అభ్యర్థుల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏంటి వాయిస్ రావట్లేదు ఇక్కడికి వస్తే?
ఎలక్షన్ మనం చాలా చక్కగా చేసాం. దాదాపుగా మంచి మెజార్టీ, అంటే మామూలు మెజార్టీ కాదు, డెబ్బై నాలుగు వేలు మెజార్టీతో పేరాబత్తుల రాజశేఖరం గారు మరి వ్యాల నెగ్గటం అనేది చాలా చాలా సంతోషం. ముఖ్యంగా మనం భీమవరం నియోజకవర్గం వచ్చేటప్పటికి ఇక్కడ తెలుగుదేశం, జనసేన,
బీజేపీ
కలిసి చాలా చక్కగా సమన్వయంతో మరి పనిచేయడం జరిగింది. ఇక్కడ మరి కేంద్ర మంత్రి ఎంపీగా వర్మ గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా అంజిబాబు గారు ఉన్నారు జనసేన నుంచి, తెలుగుదేశం నుంచి
ముఖ్యంగా మనం అందరం కూడా
గా పనిచేసి ఈ విజయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ఎందుకంటే మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరూ కూడా నమోదు చేయించడమే కాదు, ఓటు ఐడెంటిఫై చేయించడమే కాదు, దగ్గరుండి ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయించిన ఇక్కడ ఉన్న కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, బూత్ ఇన్ఛార్జీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ తర అందరికీ మా తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత చాలా చక్కగా ఒక ఫ్రెండ్లీగా ఈ ఎలక్షన్ మనం అందరం చేసాం.
దగ్గరికి వెళ్ళి ఓటు
మీరు అందరూ తెలుసు, ప్రతి వార్డులో కూడా ప్రతి ఇంటింటికి కూడా టచ్ చేయడం జరిగింది, వెళ్ళడం జరిగింది, అభ్యర్థించడం జరిగింది. ఎన్నో కాలేజీలకి
ప్రతి ఒక్కరూ కూడా.
ఈ రోజున మనీ అనేది లేకుండా.